ఇక్కడ అంగటి దగ్గర అయితే ఈ elukalu అంగట్లోకి పోతున్నాయని అంగటోళ్ళు అయితే బోని పెట్టి లోపల పట్టేశారు. కానీ వాటిని ఎలా కొట్టేది తెలియలేదని ఆడ గోడ మీద పెట్టి పెట్టుకున్నారు ఒక రెండు మూడు రోజుల నుంచి ఎలుకలను అయితే ఆ బోన్లోనే.
ఎట్ట తిన్నింది
ఆన మేము దారిని అంగటికి పోయేసి వస్తా వస్తా చూసాము, చూసి దాని వీడియో చేసామన్నమాట ఈరోజు.
ఇది కదలదని ఎత్తుకొని పోయాను.
అంటే ఈ రోజుకైతే ఈ వీడియో ఇదేనమాట. elukalu చూడండి ఎలా తిరుగుతున్నాయో బోన్లో అవతలకి అవతలకి. ఆ గోడ మీదనే ఉండదు అది, కర్రతో పొడిస్తే అటు వెళ్తాయి ఇటు వెళ్తున్నాయి.
ఇట్టు పొడుగ్గా పెట్టేవారు. పొడుగు.
అంటే ఈ ఎట్లా తిరుగుతాయా అని చూస్తున్నాం అనమాట. అవి చూస్తుంటే అవతలకి అటు ఇటు తిరుగుతున్నాయి. అంటే దారి లేదు బయటికి లేదు వెళ్ళడానికి వాటికి. దారి కానీ ఉంటే ఎప్పుడో వెళ్ళిపోయినాయి బయటకు అయితేను. దారి లేనందువల్ల ఆడనే ఆ లోపల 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 తిరుగుతున్నాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికైతే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.